Encounter జరిగిన ఇరవై నాలుగు గంటలు గడవక మునుపే మరో ఎన్కౌంటర్ జరగడం విడ్డూరంగా ఉందని సిపిఐ నాయకుడు నాని అన్నారు. అల్లిపురం సిపిఐ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. అరెస్టులను కోర్టుకు అప్పగించాల్సిన అవసరం ఉందన్నారు. ఎన్కౌంటర్ అంశంలో స్పష్టత రావాల్సిందన్నారు.
హిడ్మా హిడ్మా భార్య వారితో పాటు మరో నలుగురు నిన్న ఎన్కౌంటర్లో మరణించారు. అదేవిధంగా వాస్తవానికి పోలీసులు చెప్పిన దానిలో కూడా కొంత కాంట్రడిక్షన్ ఉంది. ఎందుకంటే ఏలూరు దగ్గర గ్రీన్ సిటీ ఏదైతే ఉందో, ఏలూరు పరిసరాల్లోని గ్రీన్ సిటీలో పదిహేను రోజుల నుంచి మేము ఆపరేషన్ చేస్తున్నాం. పదిహేను రోజుల ముందే మాకు ఒక ముగ్గురు దొరికారు. వాళ్ళని పట్టుకొని మిగతా వాళ్ళని కూడా రప్పించాం. పదిహేను రోజుల నుంచి ఆ ప్రాంతంలో పోలీసు నిఘా పెట్టి వరుసగా ఇప్పుడు పదిహేను మందిని మేము అక్కడ అరెస్ట్ చేశామని చెప్పని, అలాగే విజయవాడ ఆటో నగర్లోని ఒక ఇరవై ఏడు మందిని, రామవరప్పాడు దగ్గర ఒక నలుగురిని, కాకినాడలో ఒక ఇద్దరిని అరెస్టులు చేశామని చెప్పని అంటే వార్తలు వచ్చాయి. వాళ్ళని ఇరవై నాలుగు గంటల ముందు పోలీసులు కస్టడీలో తీసుకుంటే ఇరవై నాలుగు గంటల ముందు లో లోగా కోర్టులో ప్రవేశపెట్టాలి. ఇప్పుడు దాకా అయితే వీళ్ళు ఎవరిని కూడా కోర్టులో ప్రవేశపెట్టినట్టు మాకైతే సమాచారం లేదు. మళ్ళీ ఈరోజు ఉదయం ఇంకొక ఎన్కౌంటర్ జరిగింది. వాస్తవానికి తిరుపతి తిప్పర తిరుపతి ఇక్కడ నిన్న ఉదయం రామవరప్పాడు దగ్గర ఆయన కూడా ఆయన కూడా పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారని చెప్పి అన్నది ఓ పక్కన వార్తలు వస్తా ఉన్నాయి. ఈరోజు ఉదయం మళ్ళీ మారేడుమిల్లి దగ్గర జరిగినటువంటి ఎన్కౌంటర్లో తిప్పర తిరుపతి ఎలియాస్ దేవిజీ ఉన్నాడు అన్నది కూడా ఒక వార్త వస్తుంది. ఆయనతో పాటు టెక్ మధుది కన్ఫర్మ్ చేశారు. తిరుపతి ఇంకా కన్ఫర్మ్ కాలా. అంటే మీరు మామూలుగా ఎన్కౌంటర్లో జరిగింది, దానిలోని మరణించారంటే అది వేరు. కానీ నిన్న మీరు ఏదైతే అరెస్టు చేశారో అది విజయవాడ కానివ్వండి, ఏలూరు, కాకినాడలో వాళ్ళందరినీ కూడా మీరు కోర్టు ముందు ప్రవేశపెట్టాల్సింది పోయి ఇప్పుడు వాళ్ళలోని ముఖ్యులు ఎవరైతే ఉన్నారో దేవ్జీ లాంటి వాళ్ళని తీసుకొని పోయి ఈరోజు ఉదయం ఎన్కౌంటర్ చేయడం అని అంటే అది చట్టాన్ని పరిరక్షించాల్సినటువంటి పోలీసులు చట్టాన్ని వాళ్ళే ఉల్లంఘించి వాళ్ళ చేతుల్లో తీసుకొని ఈ పద్ధతిలో ఎన్కౌంటర్ల పేరుతోని మావోయిస్టులు నిర్మూలించాలని కేంద్ర హోంశాఖ మంత్రి గారు ఏదైతే ప్రకటన చేశారో దానికి అనుగుణంగా వీళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు, చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకున్నట్టు అని చెప్పన్నది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదే హిడ్మా ఎన్కౌంటరు, దానిలో కూడా అనేక అనుమానాలు ఉన్నాయి, వాటి మీద న్యాయ విచారణ జరపాలని చెప్పన్నది డిమాండ్ చేస్తున్నాం. సరే, ఈ న్యాయ విచారణ కూడా ఎప్పుడు వస్తాయో ఏమవుతాయో ఇవన్నీ డిమాండ్ చేయడమే ఉంది తప్ప తర్వాత ఇవన్నీ వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి ఇప్పుడు దాకా లేదు మన దగ్గర. అంతసేపు ఏపీసీఎల్సీఓ లేకపోతే మానవ హక్కుల వేదిక వాళ్ళు వీళ్ళు పోయి వాళ్ళ సమాచారాన్ని మళ్ళీ ప్రెస్కి చెప్పడం తప్ప ప్రభుత్వం నియమించినటువంటి న్యాయ విచారణ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఫ్యాక్ట్ ఫైండింగ్ వీటికి సంబంధించి వాటి నుంచి ఎక్కడి నుంచి కూడా స్పష్టంగా ఇది అన్నది తేల్చకుండా ఉన్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. అందుకనే నిన్న ఈరోజు జరిగినటువంటి ఎన్కౌంటర్లు ఏవైతే ఉన్నాయో వీటి మీద సమగ్రమైనటువంటి న్యాయ విచారణ జరిపించి ప్రజలకు తెలియజేయాలి ఏమి జరిగింది అన్నది. ఎందుకంటే ఎన్కౌంటర్ జరిగింది అని అంటే హిడ్మా లాంటి వ్యక్తి వాళ్ళ మిలిటరీ ఆపరేషన్స్కి హెడ్గా ఉన్నాడు. వాళ్ళు యువతలు కూడా ఎంతో కొంత గాయాలు అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఎవరికి ఎటువంటి గాయం కాలేదు, చనిపోయింది మటుకు ఏడుగురు, ఇంకొక పదిహేడు మంది అంతమందో తప్పించుకున్నారని చెప్పని ప్రకటన చేశారు. వాళ్ళనే ఈరోజు మేము మళ్ళీ నిన్నటి నుంచే కూంబింగ్ చేస్తున్నాము అని చెప్పని చెప్పి అందులో ఇంకొక ఏడుగురు ఈరోజు తెల్లవారుజామునే ఎన్కౌంటర్ అయ్యారు. అయితే నిన్న విజయవాడ, ఏలూరు లేకపోతే కాకినాడలో అరెస్ట్ కాబడినటువంటి వాళ్ళని ఇప్పుడు దాకా మీరు కోర్టుకు ముందు ప్రవేశపెట్టకుండా ఉంటున్నారంటే భవిష్యత్తులో కూడా ఇంకా ఈ ఎన్కౌంటర్ల పర్వాన్ని కొనసాగించేటటువంటి పద్ధతుల్లో పోలీసులు వ్యవహరిస్తున్నారు అనేటటువంటి ఒక భావం కలుగుతూ ఉంది. అందుకనే మేము డిమాండ్ చేసేది పౌర ప్రజా సంఘాలుగా తక్షణమే నిన్న అరెస్ట్ కాబడినటువంటి వాళ్ళందరినీ కూడా కోర్టులో ప్రవేశపెట్టాలని చెప్పని, అలాగే ఎవరైనా దొరికితే సహజంగా మన చట్ట ప్రకారం వాళ్ళని కోర్టులో ప్రవేశపెట్టాలి, చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కానీ అది మానేసి ఈరోజు ఎన్కౌంటర్ల పేరుతోని వాళ్ళని భౌతికంగా నిర్మూలించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల మటుకు ఇవి సరైనవి కాదు, ప్రజాస్వామ్యానికి ఇది తీరని విఘాతం కలుగుతుందని చెప్పని మేము భావిస్తా ఉన్నాం. ఈ క్రమంలోనే మేము పౌర ప్రజా సంఘాలుగా ఖచ్చితంగా దీని మీద హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలి నిన్న ఈరోజు జరిగినటువంటి ఎన్కౌంటర్ల మీద. తర్వాత దొరికినటువంటి వాళ్ళు ఎంతైతే ఉన్నారో ఆ సంఖ్యని అదే పద్ధతుల్లో కోర్టులో ఈరోజుకి ప్రవేశపెట్టాలి. ఇప్పటికే మీరు అరెస్టులు చేసి ఇరవై నాలుగు గంటలు అయిపోతా ఉంది. అందుకని తక్షణమే వాళ్ళందరినీ కోర్టులో కోర్టులో ప్రవేశపెట్టాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం.